Tollywood most eligible bachelor Prabhas సరసన ఇద్దరు హీరోయిన్లు నటించనున్నారు. వీరిలో ఒకరు బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ కాగా మరొకరు నయనతార ఎంపిక చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ప్రభాస్ హీరోగా కల్కి తెరకెక్కుతోంది. మరోవైపు రాజాసాబ్ రూపుదిద్దుకుంటోంది. ఈ సినిమాల్లో ప్రభాస్ కి సంబంధించిన పోర్షన్ షూటింగ్ ను త్వరలో పూర్తి కానున్నాయి. ఆ తర్వాత నుంచి ఆయన సందీప్ రెడ్డి వంగతో కలిసి సెట్స్ పైకి తీసుకెళ్లనున్నారు. డిసెంబర్ నుంచి స్పిరిట్ సినిమా రెగ్యులర్ షూటింగ్ జరగనుంది. ఈ స్పిరిట్ చిత్రంలో ఇద్దరు హీరోయిన్లను ఎంపిక చేయాలని భావిస్తూ ఉన్నారు. ఒక హీరోయిన్ పాత్ర కోసం కియారా అద్వానీని, మరో హీరోయిన్ పాత్ర కోసం నయనతారను సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది. నిజంగా ఈ ఇద్దరిని తీసుకోవడం జరిగితే ఈ సినిమాపై అంచనాలు ఒక రేంజ్ లో పెరిగిపోవడం ఖాయంగా తెలుస్తోంది. దక్షిణాది ప్రేక్షకుల్లో కియారా అద్వానీకి మంచి క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. ఇక నయనతారకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే జవాన్ సినిమాతో కూడా నయనతార మార్కెట్ బాలీవుడ్ లో బాగా పెరిగింది. దీంతో స్పిరిట్ చిత్రంపై అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. కాగా ఈ ప్రాజెక్టును 200 కోట్ల వ్యయంతో నిర్మించనున్నారు.